Hi hello everybody, welcome back to our channel. Friends, నాలుగు రోజుల నుంచి పడుతున్న వర్షానికి నేనైతే పైకి వచ్చాను, కానీ వీడియో అయితే తీయలేకపోయాను. ఈరోజు పొద్దున్న వర్షం వచ్చింది, మధ్యాహ్నం నుంచి అయితే రాలేదు. సరే ఒకసారి వీడియో తీద్దామని పైకి వచ్చాను. మామిడి టెంకి వేసానండి, అందులో మామిడికాయ మొక్క అయితే వచ్చింది. ఇది వాటర్ మెలన్ మొక్క. ఆల్రెడీ మొన్న ఇంకొకటి స్టార్ట్ అయింది కదా, ఒకటి చచ్చిపోతుంది అన్నప్పటికీ ఇంకొకటి స్టార్ట్ అయింది. అరే పుచ్చకాయ స్టార్ట్ అయింది కదండి, దీనికి మొక్క చనిపోయింది. మొక్క చనిపోవడంతో దీనికి పోషణ సరిగ్గా లేక ఇది కూడా పాడైపోయింది కాయ. మంచి కలర్ ఉంది, అసలు ముందుగా చూసుంటే కోసేదాన్ని. సర్లే చూద్దాం. ఈ పక్కన చిక్కుడుకాయ మొక్క ఉందండి. నేను నర్సరీ నుంచి నర్సరీ నుంచి నర్సరీ ఎగ్జిబిషన్ నుంచి చెట్టు చిక్కుడు అని చెప్పి నేను తీసుకొచ్చాను. చెట్టు చిక్కుడు కాస్త ఒకటే చెట్టు చిక్కుడు వచ్చిందండి. మిగతా రెండు మొక్కలు కూడా పైకి పాదు కింద తీగజాతి మొక్కల్లో వెళ్ళిపోతున్నాయి. ఇంక మనం ఏం చేయలేం కదా. రెండే రెండు చిక్కుడుకాయలు వచ్చినాయి, మనకి కర్రీకి కూడా సరిపోవు. మందార పువ్వులు వరుసగా ఫోర్ డేస్ నుంచి పూస్తూనే ఉన్నాయండి. వీడియో తీసినప్పుడు అయితే నాలుగు మూడు కాయలు పువ్వులు అయితే ఉన్నాయి చాలాను. అప్పుడు వీడియో తీయలేకపోయాను. ఇప్పుడు వర్షం తగ్గిందని వీడియో తీస్తుంటే ఒకటే పువ్వు ఉంది. మంచి కలర్ కదండి, నాటు మందారం అన్నట్టుగా తీసుకొచ్చాను. తీరా చూసినప్పటికి మంచి కలర్ ఉంది పువ్వు, అసలు నాటు మందారం అయితే కాదన్నారు. ఓకే, ఇవి చామంతి మొక్కలండి. లాస్ట్ టైం వేసినప్పుడు మంచి కలర్ కదా చామంతి పూలు. కంటిన్యూగా వర్షంలో ఉండేసరికి ఇంకా పాడైపోయినాయి శుభ్రంగా. ఇందులో ఏదో మొక్క వస్తుంది, చూద్దాం. మనకు ఉపయోగపడేది ఏదన్నా అయితే వేరే పాటలు అయితే వేసుకుందాము తీసుకుని. చామంతి పూలు కూడా ఆల్రెడీ నేను మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు లాస్ట్ టైం చాలా పువ్వులు కోసేసాను కోసాను తలలో కూడా పెట్టుకున్నాను నేను. ఇంకా వర్షానికి ఇదైపోయినాయి. చే మొక్కలు అయితే బాగానే ఉన్నాయి, చూద్దాం ఎలా ఉంటుందో. చూడండి, ఇదంతా వర్షం నీరైతే నిలబడిపోయిందండి. కంటిన్యూగా డే అండ్ నైట్ కూడా వస్తూనే ఉంది వర్షం నీరు. వర్షం నీరు మొక్కలకి ఎంత ఉపయోగం ఉందో అంత ఇది కూడా ఉంది. అసలు మొక్కలు ఎక్కువ అయితే, నీరు ఎక్కువైతే మొక్కలు కూడా పాడైపోతాయి. అరే జామకాయ పిండి రాలిపోయింది ఇక్కడ. అబ్బా, జామకాయ లాస్ట్ టైం కూడా కాయలు రాలిపోయినాయి కదండి మన ఈ నాలుగు. అలాగే ఇప్పుడు కూడా ఇంకొక కాయ రాలిపోయింది. వర్షాలు కొంచెం బాగా తగ్గిన తర్వాత కంపోస్ట్ ఎరువు ఏదన్నా తీసుకొచ్చి వేద్దాము. అప్పుడు ఇంకొక వీడియో చూపిస్తాను. చూడండి, ఇక్కడ ఇదేదో బ్లాక్గా కనిపి వంకాయ మొక్క అసలు వస్తుందో రాదా అనుకున్నాను, నిలబడింది. ఓకే, ఏ బ్లాక్గా కనిపిస్తున్నాయి రైన్ లిల్లీస్.
ఓ విత్తనాలండి, సీడ్స్ అనుకుంటా. నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి రైన్ లిల్లీ సీడ్. ఏంటంటే దీనికి సీడ్ ఉండదని అనుకున్నాను నేను ఇప్పటి వరకు. అసలు అసలు నార్మల్గా వీడియో తీద్దాము అని పైకి వచ్చిన నాకు ఈ సీడ్స్ రైన్ లిల్లీ సీడ్ అయితే బయటపడింది. ఓకే, మంచిది. ఈ విత్తనం మీలో ఎంతమందికి తెలుసో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూసానండి. నేను నేను ఎవరు చాలామంది గార్డెనింగ్ వీడియోస్ చూసాను కానీ గార్డెనింగ్స్ ఈ రెయిన్ లిల్లీ దుంప మొక్క ఉంటుంది, కింద నుంచి దుంప ఉంటుంది, అది తీసుకొచ్చి వెయ్యాలన్నారు. మేబీ నేను తీసుకురావడం కూడా మా అమ్మ దుంప నుంచి కింద నుంచి తవ్వి ఇచ్చింది. చిన్న ఉల్లిపాయ కింద ఉంటుందండి కింద. నేను నేను కూడా అలాగే తీసుకొచ్చాను. అసలు ఇప్పటి వరకు కూడా నా చిన్నప్పటి నుంచి పువ్వులు ఉన్నాయి కానీ ఇప్పటి వరకు నేను సీడ్ అయితే గమనించనే లేదు. గార్డెనింగ్ చేస్తూ ఏ మొక్క ఎలా ఉంటుంది, ఏ ఏ విత్తనం ఎలా ఉంటుంది అని అబ్జర్వ్ చేస్తూ మొక్క ఏమైపోతుందా అని ప్రతిదీ గమనిస్తూ ఉంటుంటే ఇప్పుడు తెలుస్తుందండి. చూడండి, నల్లగా నిగనిగలాడుతున్నాయి కదా, రత్నాల్లా ఉన్నాయి చక్కగా విత్తనాలు, భలే ఉన్నాయి సీడ్స్. ఫస్ట్ టైం అసలు ఇవి మొక్కలు వస్తాయి రాదో చూద్దాము. వేరే ఎందులో అయినా వేసేస్తాను ప్రస్తుతానికి. మొక్కలు వస్తే కనుక మంచిదే. చూడండి, తెలియకపోతే ఇది విత్తనమేనా ఏంటనేది నేను మీకైతే చూ నాకైతే కామెంట్ చేయండి. నేను ఎలా తీసాననేది మీకు చూపిస్తాను. ఇది ఫ్లవర్ ఉంది కదా, ఫ్లవర్ కింద చూడండి, మీకు ఇది ఇదైతే క్లియర్గా కనిపిస్తుంది. చూడండి, ఇది ఫ్లవర్ అండి, ఎండిపోయింది కదా, ఇది ఫ్లవర్ ఎండిపోయింది. కింద చూడండి గ్రీన్ కలర్ అలా ఉండిపోయింది కదా, అదే గ్రీన్ కలర్ అండి. ఎండిపోయిన తర్వాత నేను లాగాను కదా, ఈగ విత్తనాలు వచ్చినాయి. ఆ పక్కది ఎండిపోయిన దాని నుంచి లాగాను నేను. అదైనా ఇప్పుడు నాకు వీడియో తీస్తుంటే బ్లాక్గా కనిపించింది. ఇదేంటిది పగిలి బ్లాక్గా కనిపిస్తుందని చెప్పి తీసినప్పటికీ విత్తనాలు సీడ్స్ అయితే రెయిన్ లిల్లీ సీడ్స్ వర్షంలో అయితే బయటపడిపోయినాయి మనకి. చూడండి, చామంతి మొక్క ఇందులో అయితే నీళ్ళు నిలబ నిలబడిపోయినాయండి. ఇందులో ఉంచేద్దాము, మళ్ళీ పాడైపోద్ది మొక్క. ఇందులో అయితే అసలు నీళ్ళే లేవు. చామంతి పూలు మొక్కలన్నీ బాగానే ఉన్నాయి ప్రస్తుతం. ఇక్కడ అంతా నీరు అటు సైడ్ ఆ పక్కనైతే నీరు ఆ పక్కకు వెళ్ళిపోయింది, ఈ పక్కన మాత్రం నిలబడిపోయినాయి. ఏమవుతుందో ఏంటో మరి చూద్దాము. మొక్కలన్నీ బాగానే ఉన్నాయండి. ఈ ఈ మొక్కలు పక్కకు జరిపేశారు వీళ్ళు. ఇక్కడ మనకి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మొక్కలన్నీ బాగా నిలబడ్డాయి వర్షానికి, చక్కగా ప్రాబ్లం అయితే లేదు. ఇక్కడ మొక్కలు తీసేసి వీళ్ళు ఎక్కడ పెట్టారు ఇది మొక్కలు.
వాము మొక్క అండి, గోరింటాకు మొక్క, ఈ రెండు కూడా బాగానే ఉన్నాయి. వాము మొక్క అయితే చాలా ఎక్కువ వచ్చింది. చిన్న కొమ్మ తీసి అలా గుచ్చాను అంతే నేనైతే వర్షానికి. ఇవి ఇక్కడ బెండకాయ మొక్కలండి, బెండకాయ మొక్కలు ఆ పక్కన మూలల్లో ఉన్న మొక్కలు తీసుకుని పక్కన పక్కన పెట్టేశారు. ఇంకెక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, వీళ్ళు కట్టుకోవడానికి కిందకి దిగి మన ప్లాట్లోకి దిగి ఈ కింద ఈ పక్క ఇవి తీసి పక్కకు జరిపేసి పెట్టారనమాట. లాస్ట్ టైం నాకు చెప్పారు జరుపుకోమని, కానీ నాకు వర్షం వల్ల నేను పైకి రాలేకపోయాను. అన్నీ వాళ్ళే చేసేసుకున్నారు. ఇంకెంత బిఫోర్ లాస్ట్ టైం అయితే మొక్కల మీద సిమెంట్ పడిపోయింది అసలు. చూసారు కదా, లాస్ట్ టైం వీడియో కూడా చేశాను. చాలా ఇదిగా అయిపోయిందండి. ఇదిగో వాము మొక్క అయితే బాగా వచ్చిందండి. ఓకే ఫ్రెండ్స్, వర్షంలో మొక్కలు ఎలా ఉన్నాయో చూపిద్దామని వచ్చాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.